లీలావతి అనన్య రూమ్లో ఉంటారు. అప్పుడు ఆనంద భైరవి లీలావతి దగ్గరకు వెళ్ళి క్షమాపణ చెప్దామని వచ్చానక్క అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి బాధపడుతూ, ఈ చిన్న చిన్న మాటలు పట్టింపులు మన అనుబంధాన్ని వేరు చేయగలవా చెప్పు అని అనటంతో ఆనంద భైరవి లీలావతిని హగ్ చేసుకుంటుంది. ఇక లీలావతి ఆనంద భైరవి ఇద్దరూ కూడా ఒకరికొకరు హగ్ చేసుకుని సంతోషపడుతూ ఉంటారు. ఇక అనన్య కోపంగా ఆనంద భైరవి వైపు చూస్తూ ఉంటే ఆనంద భైరవి అనన్యకు కన్నెగరేసి చూసావా అని సైగ చేయడంతో అనన్య తల పక్కకు తిప్పుకుంటుంది. ఆ టైంలో ఆనంద భైరవి అనన్య లీలావతి చూడకుండా అరటి తొక్కను అనన్య కాలుకి దగ్గరలో వేస్తుంది. ఇక మరోవైపు లీలావతి అమ్మ అనన్య అని చెప్పి పిలవటంతో ఆ అత్తయ్య అని చెప్పి అనన్య పరిగెత్తుకుంటూ లీలావతి దగ్గరకు వస్తూ ఉంటే అరటి తొక్క మీద కాలు వేసి ఆనంద భైరవి కాళ్ల దగ్గర పడుతుంది. చివరికి ఆనంద భైరవి తప్పు చేసిన అనన్యను తన కాళ్ల దగ్గరకు వచ్చేలా చేస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.